నేరుగా హైకోర్టుకు వెళ్ళి ఈ మొత్తం కేసు మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి చెప్పి నేను అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. దాన్ని కోర్టు ఈరోజు సిబిఐకి అప్పచెప్పింది. సిబిఐ విచారణలో వాస్తవాలు వెలుగు చూస్తాయి. కాబట్టి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాడిని, ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వాడిని ఏదన్నా ఆరోపణలు వచ్చినప్పుడు ఎటువంటి విచారణైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరము, బాధ్యత ఉంటుంది. కాబట్టి నేను నా అంతటా స్వయంగా వెళ్ళి మా మీద విచారణ జరపండి, సిబిఐ విచారణ జరపండి దాని మీద అని చెప్పి చెప్పి ఆ కేసు మీద విచారణ జరపండి, ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పి కోర్టుకు చెప్పడం జరిగింది, హైకోర్టుకు చెప్పడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే నా మీద కూడా అభియోగాలు జరిగినటువంటి కేసు విషయం మీద సిబిఐ ఎంక్వైరీ పిలిచారు. అయితే నేను ఈ సందర్భంగా చెప్పేది, నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి మీద అనేక రకాలైనటువంటి కేసులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు లాగా సిబిఐ విచారణకు సంబంధించి స్టేలు తెచ్చుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం, ఆ కర్మ, ఆ గతి నాకు పట్టదు, పట్టలేదు. అందుకని ధైర్యంగా ఉండేటువంటి వాళ్ళం, ఎక్కడ ఎటువంటి పొరపాటు చేయనటువంటి వాళ్ళం. కాబట్టి ఇది ఈ హైకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నా. రేపు సిబిఐ విచారణలో వాస్తవాలు వెల్లడవుతాయి. కాబట్టి దానికి సంబంధించి ఏమి జరిగిందనేటువంటి, దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేయించారనేటువంటి విషయాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కేసు పూర్వాపరాలు కూడా మొత్తం బయటకు వస్తాయి. కాబట్టి ఇది ఆహ్వానించదగినటువంటి విషయం. తప్పనిసరిగా సిబిఐ విచారణ సమగ్రంగా పూర్తయిన తర్వాత దీని మీద నిజాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి కాదు కానీ ప్రజలకి తేటతెల్లమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నా మీద అనేక రకాలుగా చేసినటువంటి విమర్శలు, అనేక రకాలుగా రాసినటువంటి కథనాలు, పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, వీటన్నిటిని గురించి కూడా ఒక అత్యుత్తమమైనటువంటి దేశంలోనే ప్రధానమైనటువంటి సిబిఐ ద్వారా విచారణ జరగడం, ఆ విచారణలో ఈ కేసుకు సంబంధించి నా పాత్ర ఏమిటనేటువంటిది రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రజలందరికీ కూడా తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికోసమే నేనే కోర్టుకు వెళ్ళి అఫిడవిట్ వేసి ఈ కేసు మీద నా మీద కొన్ని అభియోగాలు మోపుతున్నారు, నా మీద కొన్ని అభాండాలు వేస్తున్నారు, కాబట్టి దాని మీద పూర్తి విచారణ జరపమన్నాం. హైకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు విలువలకు కట్టుబడి పనిచేయాలి. కాబట్టి ఈరోజు ఏదన్నా వస్తే సాధారణంగా నేను కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు లాగా మీరు దీని మీద విచారణ జరపొద్దనో రకరకాలైనటువంటి స్టేలు ఇవ్వడనో ఏదో ఒకటి తెచ్చుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ నేను ఆ విధంగా కాకుండా న్యాయంగా, నీతిగా, నిజాయితీగా నిలబడి ఈరోజు విచారణ జరపండి, దీని మీద సిబిఐ చేత విచారణ జరిపించండి అని చెప్పి మా అడ్వకేట్ని నియమించి ఆయన ద్వారా హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేశాం. వాస్తవాలన్నీ రేపు సిబిఐ విచారణలో వెలుగులోకి రానున్నాయి.